అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. హలో, సిటీ సీడ్స్ స్టాఫ్ మొత్తం వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించి గిఫ్ట్ బహుకరించాలి. సిటీ సీడ్స్ తరఫున రావాలండి. హలో హలో,
ఈ శనక్కాయలు
సిటీ సీడ్స్ మన ఈ ప్రదర్శనలో బహుమతిని బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
బుచ్చిబాబు గారిని సిటీ స్వీట్స్ వారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
పిల్లగాని పట్టుకొచ్చారు బాగా. పిల్లగాని పట్టుకొచ్చారు. ఉందా హెద్దులు పట్టుకొని పోతుంది పిల్లగాని.
బుచ్చిబాబు గారిని సిటీ స్వీట్స్ వారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
లైవ్లో తీసుకో. లైవ్లో
.
లైవ్.
శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
హలోలే ఆన్య మేలకి.
ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రేపు ఉదయం 9 గంటలకు రేపు నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి.
బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 5 నిమిషముల ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
వర్షా.
బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. బాబు బండి తాళం పోయిందంటే ఎవరికైనా దొరికితే ఇవ్వండి. హలో. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
హలో అయ్యా, బండిదారు ఎవరైనా దొరికితే బయట వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఏడో బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగాలి. మోటార్ బైక్ తాళం ఎవరికైనా దొరికితే ఇవ్వండి. ఒక్క నిమిషము ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
30 సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది.